Hi, welcome to my channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్లో డిసెంబర్ ఇరవై ఐదు స్వామివారి వైకుంఠ ద్వార దర్శనంకి అమ్మ నేను ఇద్దరం వెళ్ళాము. మాకు ఎంత సమయం పట్టింది, ఏ స్లాట్ బుక్ చేసుకున్నాము, వెళ్ళేటప్పుడు అక్కడక్కడ కొన్ని వీడియో క్లిప్పింగ్స్ తీశాను. అలాగే ఈరోజు నిత్య దీపారాధన, పూజ, వీటితో పాటు రీసెంట్గా తిరుపతి అర్బన్ హాట్లో ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది. అక్కడ నేను మట్టి పాత్రలు, ఒక tea kettle కూడా తీసుకున్నాను. ఇలా ఈ వ్లాగ్లో ప్రతిదీ మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మరి వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీకు ఎలా అనిపించిందో నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ముందుగా స్వామివారి దర్శనంకి మేము ఏ టైంలో బయలుదేరాము, ఎంత సమయం పట్టింది, దీని గురించి అయితే చూద్దాము. స్లాట్ వచ్చేసరికి సెవెన్ ఓ క్లాక్కి బుక్ చేసుకున్నాము. Early morning four thirty five మధ్యలో స్టార్ట్ అయ్యామండి. ఆల్మోస్ట్ మనం ఒక మ్యాక్సిమం ఒక థర్టీ ఫైవ్ టు ఫార్టీ మినిట్స్లో రీచ్ అయిపోతాము. ఇక్కడ మనకి ఆ చెక్కింగ్ దగ్గర ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే డిపెండ్స్ ఆన్ రష్, ట్రాఫిక్ బట్టి అక్కడ కొద్దిగా లేట్ అవుతుంది. లేదంటే ఇంకా నార్మల్గా వెళ్ళిపోవచ్చు, అది అందరికీ తెలిసిందే. క్యూ లైన్లోకి త్రీ హండ్రెడ్ రూపీస్ లైన్లోకి వెళ్ళేసరికి మేము సెవెన్ టెన్ ఆర్ సెవెన్ ఫిఫ్టీన్కి అలా ఎంటర్ అయ్యాము. బయటకు వచ్చేసరికి నైన్ ఫిఫ్టీన్ అయింది. చాలా లక్కీ అనుకోవాలి, ఎక్కడ కూడా వెయిటింగ్ లేదు, ఎక్కడ కూడా మమ్మల్ని అయితే క్యూ కంపార్ట్మెంట్స్లో వేయలేదండి. మేము వెళ్ళేసరికి మా లైన్ కదిలేసరికి క్యూ కంపార్ట్మెంట్ కూడా ఓపెన్ చేశారు. సో లక్కీగా మూవింగ్ రషే, సో ఫాస్ట్గానే దర్శనం అయ్యింది, బాగా జరిగింది కూడా. ఆ తర్వాత స్వామివారి శ్రీవారి పాదాల దగ్గరికి కూడా వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. నేను ఇది మొదటిసారి వెళ్ళటము స్వామివారి శ్రీవారి పాదాల దగ్గరికి. అక్కడ కూడా ఇలా చిన్న చిన్న వీడియో క్లిప్పింగ్స్ తీశాను. ఇక్కడ చాలా రష్ ఉందండి. టూ లైన్స్ మాట, ఒకటి వెళ్ళేది, ఒకటి అంటే ఒక సైడ్ ఎక్కుతాము, ఇంకొక సైడ్ దిగుతూ ఉంటారు. ఇక్కడ కూడా చక్కగా దర్శనం చేసుకుని కింద మెట్లు స్టార్ట్ అయ్యే ఆ ఏరియాలో మనకి దీపాలని వెలిగించుకోవచ్చు. ఒక ప్లేస్ అయితే వాళ్ళు అలాట్ చేశారు. అక్కడ మనము మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాలని వెలిగించుకుంటాము. సో ఫైనల్గా స్వామివారి వైకుంఠ ద్వార దర్శనము చాలా చాలా బాగా జరిగింది. ఇంక ఇంటికైతే రిటర్న్ అయ్యాము. కొండపైన ఈ వాటర్ ఫాల్స్ మీరు అందరూ చూసుంటారు. నేను అమ్మ కొన్ని ఫొటోస్ అలాగే చిన్న చిన్న వీడియో క్లిప్పింగ్స్ అయితే తీసుకున్నాము.
రీసెంట్గా తిరుపతి శిల్పారామం అర్బన్ హాట్లో ఎగ్జిబిషన్ అయితే ఉందండి. జనవరి ఫస్ట్ ఆర్ సెకండ్ వరకు ఉండొచ్చు అనుకుంటా, కరెక్ట్గా డేట్ అయితే గుర్తులేదు, బట్ జనవరి ఫస్ట్ సెకండ్ వరకు అయితే ఉంటుంది అని అంటున్నారు. అక్కడ నేను ఈ మట్టి పాత్ర, చిన్న బాండీ లాంటిది, అలాగే tea kettle తీసుకున్నాను. నాకు చాలా చాలా నచ్చింది. అసలు ఇప్పుడు వీటిల్లో వండటము హెల్త్కి కూడా చాలా మంచిది. ఓల్డ్ is gold అని మనము చాలా విషయాల్లో అనుకుంటాము. ఈవెన్ పెద్దవాళ్ళు కూడా ఎప్పుడు చెప్తూ ఉంటారు. అది ఊరికే కాదండి, నిజమే. చాలామంది మళ్ళీ కూడా ఇప్పుడు ఇలాంటి వాటిల్లో వండటము ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. హెల్త్ వైజ్ కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నాన్ స్టిక్ చాలా వరకు స్టాప్ చేసేయాలి. నేను కూడా మ్యాక్సిమం ఇవే యూస్ చేయాలి అని అనుకుంటున్నాను. మరి ఈరోజు నేను తీసుకున్న ఈ మట్టి పాత్రలో మష్రూమ్ కర్రీ చేశాను, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. దానికన్నా ముందు ఈరోజు నిత్య దీపారాధన పూజ ఏ విధంగా చేసుకున్నానో చూద్దాము. చాలా సింపుల్గా తృప్తిగా చేసుకున్నాను. దీపారాధన కోసము అన్నీ సిద్ధం చేసుకుని ఏకవత్తితో ముందుగా కామాక్షి దీపము, అటు ఇటు దీపాలని వెలిగించుకున్నాను. కొండకు వెళ్ళాం కదా, అక్కడ శ్రీవారి పాదాల దగ్గర ఈ ధూప్ స్టిక్స్ అయితే అమ్ముతున్నారండి. అసలు మెట్లు దిగేటప్పుడు ఎంత మంచి సువాసన, మంచి శాండిల్ స్మెల్ అయితే వస్తుంది. ప్యాకెట్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. నేను ఒక ప్యాకెట్ తీసుకున్నాను, అమ్మ ఒకటి తీసుకున్నారు. సరే, ఈరోజు ఈ ధూప్ స్టిక్స్ని వెలిగించాను. దీపం ధూపం అన్నీ కూడా స్వామివారికి ఆ అమ్మవారికి చూపించి మనస్ఫూర్తిగా మనసులో సంకల్పం చేసుకుని మనసులో ఉన్న కోరిక చెప్పుకుని మనము ఏ పని మొదలు పెట్టాలన్నా ముందుగా వినాయక స్వామితో పూజని మొదలు పెడతాము. మనసులో వినాయక స్వామిని తలుచుకుని ఈరోజు మంగళవారం లక్ష్మీ అష్టకము అన్నీ చదువుకున్నాను. ఇలా సింపుల్గా అలంకరించుకున్నాను పూజా మందిరంలో. మన దగ్గర ఇవే ఉండాలి, ఇలాగే చెయ్యాలి అని నేను ఎప్పుడు చెప్పనండి. ఈరోజు పూజ ఒక్కసారి మీరు గమనిస్తే చాలా సింపుల్గా చేసుకున్నాను. నా దగ్గర ఉన్న పూలతో తృప్తిగా చేసుకున్నానా లేదా అదే అనేది ఇంపార్టెంట్ అని నేను ఎక్కువగా నమ్ముతాను. పూలు ఉన్నప్పుడు అలాగే ఏదైనా స్పెషల్ అకేషన్స్, ఫెస్టివల్ అప్పుడు ఎవరమైనా కొద్దిగా అలంకరించుకుంటాము. ఒకవేళ లేని అప్పుడు ఉన్న వాటితో తృప్తిగా చేసుకున్నామా లేదా. నా దగ్గర అయితే ఈరోజు పూలు కొన్నే ఉన్నాయి. సో ఇలా సింపుల్గా అలంకరించుకున్నాను. మీరు ఒక షార్ట్ వీడియో చూసుంటారు. సండే పాపకి ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. ఆ తర్వాత నిన్న కొండకి వెళ్ళాము. ఇంకా ఫుల్గా టయర్డ్ అయ్యామండి. ఇంకా నేను బయటికి వెళ్ళి కావాల్సిన పూలు అవి కూడా ఏమీ తీసుకోలేదు. ఉన్న వాటిలతో ఈరోజైతే పూజ ఈ విధంగా చేసుకున్నాను.
కొండ లడ్డూలు ఈరోజు స్వామివారి దగ్గర ఇలా పెట్టుకున్నాను. ఒక ఆనవాయితీ, ఒక నమ్మకము. చాలామంది కూడా స్వామివారిని దర్శించుకుని కొండ లడ్డూల్ని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళి పూజా మందిరంలో నైవేద్యంగా అలా స్వామివారి దగ్గర పెట్టుకుని ఆ తర్వాత అందరికీ కూడా పంచిపెడతారు. కొండకి వెళ్ళేటప్పుడు ఏదో మనకి తెలియని వైబ్స్ అండి, అది చాలా బాగుంటుంది. ఈరోజు నేను తీసుకున్న మట్టి పాత్ర, మట్టి బాండీలో మష్రూమ్ కర్రీ చేశాను. నేను రెసిపీ లాగా ఏం చెప్పట్లేదు, క్యాజువల్గా నేను ఎలా చేసుకున్నాను, ఈ మట్టి బాండీ అడుగంటుతుందా అలా చూద్దామంతే. వాళ్ళైతే అస్సలు అడుగంటదమ్మా అని అన్నారు. సో ఫైనల్గా అవుట్పుట్ మీరే చెప్పాలి. అడుగైతే అంటలేదండి, చాలా చాలా బాగుంది. నేను ఇంకా వెళ్ళి ఇంకొక రెండు మూడు డిఫరెంట్ అంటే బాండీలాగా కాకుండా వేరే మోడల్స్ ఉన్నాయి, వీలైతే అవి కూడా తీసుకోవాలి అని అనుకుంటున్నాను. మనము కర్రీ సర్వ్ చేసుకునే దానికి సాంబార్, చట్నీ వాటికి సంబంధించినవి కూడా చిన్న చిన్నవి పెద్ద పెద్ద సైజెస్లో కూడా ఉన్నాయి, తీసుకోవాలి అనుకుంటున్నాను. తీసుకుంటే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. టీ అయితే ఇంకా ట్రై చేయలేదు, టీ చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. ఒక హ్యాపీనెస్ అంతే. ముందుగా ఆయిల్ కావాల్సినవన్నీ కూడా ఇలా పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి అన్నీ కూడా ఇలా వేసుకున్నాను. చక్కగా మష్రూమ్ని హాట్ వాటర్లో కడగటం వల్ల మనకి ఏదైనా ఒక స్మెల్ లాగా ఉన్నా అది పోతుందండి. సో హాట్ వాటర్లో కడిగి ఇలా ఫైన్గా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ముందుగా కొద్దిగా ఉల్లిపాయ, ఉల్లిపాయ వేగిన తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు, ఆ తర్వాత మష్రూమ్ ముక్కలు, లాస్ట్లో టమాటో యాడ్ చేశాను. డ్రై లాగా గ్రేవీ కాదు. ఈరోజు మెంతాకు పప్పు, mushroom curry with chapati afternoon lunch. మరి మీరేం చేశారు నాతో షేర్ చేసుకోండి. నాకు ఈ బాండి ఎంత నచ్చిందంటే చేసేటప్పుడు ఏదో తెలియని ఆనందము. ఏదైనా మనము ఒక వస్తువు ఇష్టంతో కొనుక్కున్నప్పుడు అది బాగుంది, అది బాగా వస్తుంది అని అనిపించినప్పుడు ఎవరమైనా అదే ఫీల్ అవుతాం కదా. నేను కూడా అదే ఫీల్ అయ్యాను. సో ఫైనల్గా అయితే మష్రూమ్ కర్రీ చాలా చాలా బాగా వచ్చింది, అడుగైతే అంటలేదు. మీ ఏరియాస్లో ఇలాంటివి అమ్ముతూ ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి నాతో షేర్ చేసుకోండి. సో ఫైనల్గా అయితే mushroom curry super and yummy అండి. మీరు వంటలు బాగా చేస్తారా అని మీరు అడిగితే అంత అని చెప్పను, బట్ చేస్తాను. ఇంట్లో వాళ్ళు తృప్తిగా తిన్నారా లేదా, వాళ్ళకి నచ్చిందా లేదా అనేది ఫస్ట్ ప్రయారిటీగా తీసుకుంటాను. వాళ్ళకి నచ్చేలాగా ఆ టేస్ట్ని అయితే మెయింటైన్ చేస్తాను. అలాగే ఈరోజు మష్రూమ్ కర్రీ కూడా చాలా బాగా వచ్చింది.
సో మీ ఏరియాస్లో ఇలాంటివి ఉంటే ఖచ్చితంగా తీసుకోండి, నాతో షేర్ చేసుకోండి. మరి ఈరోజు ఈ వ్లాగ్లో కొండకి వెళ్ళేటప్పుడు కొన్ని వీడియో క్లిప్పింగ్స్ మీ అందరితో షేర్ చేసుకున్నాను. అలాగే నిత్య దీపారాధన పూజ ఎగ్జిబిషన్లో తీసుకున్న tea kettle, మట్టి పాత్ర ఇవన్నీ కూడా మీకు ఎలా అనిపించాయి? నచ్చితే లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. కీప్ వాచింగ్ ammamma gari manavaralu. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. Thank you.